వాడినా అందరికీ అది అర్థం కాకపోవచ్చు, కానీ ఒరిజినల్ డైరెక్ట్ సెల్లింగ్ గురించి అమ్మ ఆవకాయ భాషలో మార్కాపురం లోకల్ లాంగ్వేజ్లో మాట్లాడితే అర్థమైంది. Yes or no? Yes or no? ఇప్పుడు అదే మాట్లాడబోతున్నా. మన ఇంట్లో కొన్ని రెగ్యులర్గా వాడే ప్రొడక్ట్లు ఉంటాయి. అవి ఏంటివేంటివో నేను చెప్తా. మీ ఇంట్లో ఉందా లేదా? ఉంటే ఎస్ అని, లేకుంటే నో అని నాకు రిప్లై చేయండి. Are you ready? Soap ఉందా? సబ్బు, Surf, shampoo, paste, hair oil, cooking oil, floor cleaner, toilet cleaner, OC quarter. వదిలేయండి, వదిలేయండి. సబ్బు, Surf, shampoo, paste, hair oil, cooking oil, floor cleaner, toilet cleaner, బట్టలు ఉతికేది, అంట్లు తోమేది, టీ పౌడర్, కాఫీ పౌడర్. ఇప్పుడు నేను చెప్పిన ప్రొడక్ట్లన్నీ మన అందరి ఇళ్లలో ఉన్నాయా లేవా? అందరు మాట్లాడాలి. చచ్చిపోయిందాక వాడాలి ఈ ప్రొడక్ట్లు. మన ఆరోగ్యం కూడా ఈ ప్రొడక్ట్లలో ముడిపడింది, అవునా కదా? ఎందుకు సార్ ఆరోగ్యానికి ఈ ప్రొడక్ట్ల సంబంధం ఏంటంటే ఎగ్జాంపుల్ కూడా చెప్తా. ఒక వంట నూనె నీ గుండె ఆరోగ్యాన్ని డిసైడ్ చేస్తుంది, అవునా కదా? అదే వంట నూనె నెత్తి మీద ఎంటికలు ఉండాలా ఊసిపోవాలని డిసైడ్ చేస్తుంది. అదే వంట నూనె చర్మం యొక్క ఆరోగ్యాన్ని, చర్మం లోపల వచ్చే క్యాన్సర్ కణాల ఉత్పత్తిని డిసైడ్ చేస్తుంది, అవునా కదా? అదే వంట నూనె జీర్ణ వ్యవస్థ యొక్క పనితీరు, ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా ఈఎంఐ ప్రాబ్లం. ఆ ఈఎంఐ కరెక్ట్గా కట్ కావాలన్నా, చెక్ బౌన్స్ కావద్దన్నా కూడా జీర్ణ వ్యవస్థ పర్ఫెక్ట్గా పనిచేయాలంటే నూనె మీద కూడా ఆధారపడి ఉంటుంది, అవునా కదా? ఆఖరికి మన ఇంట్లో ఆడపిల్లలు ఏ వయసుకు మెచ్యూర్ అవ్వాలనే దాంట్లో కూడా నూనె పాత్ర ఉంటుంది. మరి ఇన్ని రకాల రోగాలను నియంత్రించేటటువంటి, ఇన్ని రకాల రోగాలకు కారణమైనటువంటి వంట నూనెను మంచిది వాడుకోవాలా, ఏది దొరికితే అది వాడచ్చా? ఇంకొకసారి ఈ మంచిది అనే పదం జరసేపు తీసి సంచిలో పెట్టుకుని మాట్లాడుకుందాం, దాని గురించి ఇంపార్టెంట్. అది ఏం పదం అది? ఒక వంట నూనెనే మంచిది వాడాలా, ఒంటికి వాడే ప్రతిదీ మంచిది వాడుకోవాలి? పేస్ట్ గింతుంటాడు ఆ పిల్లగాడు, రెండు పండ్లు వస్తాయి ఈడ కింద. వాళ్ళ అమ్మ ఫుల్ ఖుషి అయిపోయి ఇక మా వాడు తోముకుంటాడు అని చెప్పి ఇంత పేస్ట్ పెడితే వాడు లటక్కు అని గుటుక్కుని మింగుతాడు. ఏమైందిరా అంటే తోముకున్నా మమ్మీ అంటాడు. తోమలే, ఆడు మింగిండు. పేస్ట్ తోముకొని మోర్లుంచాల్సిందా మింగాల్సిందా? మోర్లుంచాల్సింది కడుపులోకి పోయిందంటే అది చెర్వాకన్నా అయితే కడుపు ఖరాబ్ అవుతుంది. Yes or no? అంటే పేస్ట్ కూడా మంచిదే వాడాలి. నెత్తికి పెట్టే నూనె, షాంపూ ఉన్న బుడ్డ బుడ్డ కొత్తిమీర కట్టలన్నా జర గట్టిగా ఉండాలంటే మంచిది వాడుకోవాలి. Yes or no? ఒక వంట నూనె లేకపోతే చాయ్ పత్తలు కాదు సార్, ఒంటికి టచ్ చేసేటటువంటి, చనిపోయేటంత వరకు నీ శరీరంతో మమేకం అయిపోయేటటువంటి ప్రతి ఒక్క ప్రొడక్టును ఆచితూచి మంచిదే వాడుకోవాలి. Yes or no? చిన్నపిల్లల ఆరోగ్యాన్ని కూడా డిసైడ్ చేసే ప్రోడక్ట్ కాబట్టి ఇంకా జాగ్రత్త వాడుకోవాలి. సార్, ఒంటికి వాడేటివే జాగ్రత్తగా వాడుకోవాలి, వంటకు పోయేటివే జాగ్రత్తగా వాడుకోవాలన్నా, బండలు తుడిచేటటువంటి ఫ్లోర్ క్లీనర్ కూడా జాగ్రత్తగా వాడుకోవాలి?
చాలా మంది ఒప్పుకోరు ఈ పాయింట్. ఫ్లోర్ క్లీనర్ ఏముంటుంది సార్? ఏముంటుంది తెలుసా? ఫ్లోర్ క్లీన్ చేసినాక పిల్లలు వదిలేస్తారు. ఇప్పుడే చూసినాం కదా, క్లీన్ ఉందని వదిలేస్తే వాడు ఫ్లోర్ మీద ఉత్తగానే కూర్చుంటాడు. చేతులు ఇట్లా కొట్టుకుంటూ పోతాడు, బండలు కొట్టుకుంటా. చేతులు బండలకే కొడతాడు, నోట్లో కూడా పెట్టుకుంటాడు. మనం ఎత్తుకుంటే మన నోట్లో కూడా పెడతాడు అదే చెయ్యి. Yes or no? ఆ కెమికల్ ఎసెన్స్ ఏదైతే ఉందో, ఆ ఫ్లోర్ క్లీనర్ లో ఉన్న కెమికల్ ఎసెన్స్ మన చేయికి తగిలి నోట్లోకి పోతుంది. గొంతు నొప్పి, థ్రోట్ ఇన్ఫెక్షన్స్, ఊపిరితిత్తుల్లో నిమ్ము రావడానికి ఫ్లోర్ క్లీనర్ల పాత్ర కూడా. బాత్రూమ్ క్లీన్ చేస్తారు కదా, క్లీన్ చేసే ముందర డబ్బా పట్టుకొని ఊపుతారు ఇట్లా, షేక్ వెల్ బిఫోర్ యూస్. అది ఊపి సిక్క కాగానే మూత తీసి, ఎంత ఘాటుగా ఉంది ఇది, ఇంత ఘాటుగా ఉంది, ఇంత స్టాండర్డ్ ఉందంటే అన్ని చచ్చిపోతాయి అనుకుంటాం మనం. అన్ని చచ్చిపోవడం మాట కరెక్ట్, కానీ ముందు చచ్చేది ఎవడు? గట్టిగా పీల్చింది ఎవడు? టోకెన్ నెంబర్ 1 ఎవరిది? అంటే ప్రమాదం నీకు కూడా ఉంది. Yes or no? Bathroom cleaner లో కూడా నీ ఆరోగ్యాన్ని డిసైడ్ చేసే ఫ్యాక్టర్స్ ఉన్నాయి కాబట్టి అది కూడా క్వాలిటీలో. ఆఖరికి ఇంట్లో చీమలు రాకుండా గీస్తారు చూడు లక్ష్మణ రేఖ, అగో దాని నుంచి వచ్చే పౌడర్ స్మెల్ కూడా నీ ఆరోగ్యాన్ని డిసైడ్ చేస్తుంటే అతిశయోక్తి కాదు. మీరు కావాలంటే క్రాస్ చెక్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన ఏ ఒక్క ప్రొడక్ట్ అన్నా షాప్కి వెళ్ళి ఒక 10 నిమిషాలు టైం పెట్టి సెలెక్ట్ చేస్తారా? ఆహా, లటక్కున పోయి పుట్టుక్కున వేసుకొస్తారు. పక్క పిన్నీసులు సెలెక్ట్ చేస్తారా లేదా? పక్క పిన్నీసులు, జడలబ్బర్లు, టిక్లీ బొట్లు, పీకో పాల్స్, వాచీలు, ఫోన్లు, ఫోన్ వెనక పౌచులు, గడియారాలకు ఉండేటటువంటి చిన్న చిన్న డిజైన్లు కూడా సెలెక్ట్ చేస్తారు. Yes or no? ఇప్పుడు పెట్టుకుంటే స్టిక్కర్ గంట గాలి వస్తే ఊసిపోతుంది. బండి ఎక్కితే గంటలో గాలి కూసిపోయే స్టిక్కర్ మీద పెట్టే ఫోకస్ చచ్చిపోయినాక మోర్లో పోసినట్టు పోయాలి కుకింగ్ ఆయిల్. ఏ రోజైనా కుకింగ్ ఆయిల్ సెలెక్ట్ చేసిరా? అన్న, టీ ఏడ బాగుంటది మార్కాపురంలో, బిర్యానీ ఏడ మంచిగుంటది, మందేడ బాగుంటది, ఏడ తింటే మంచిగుంటది, ఏ మీల్స్ ఎంక్వైరీ చేస్తారా లేదా? ఒక్క పూట 2 నిమిషాలు తాగే టీని ఎంక్వైరీ చేస్తారు, ఏడ బాగుంటది. ఒక్క పూట తినే కర్రీ పాయింట్ ఎంక్వైరీ చేస్తారు, ఏడ బాగుంటుందని. ఎవరిని అడుగుతారు? ఆ బిర్యానీ బాగుందా లేదా ఎవరిని అడుగుతారు? టీ బాగుందా లేదా ఎవరిని అడుగుతారు? మరి కుకింగ్ ఆయిల్ బాగుందా లేదా ఎవరు చెప్పాలి? ఇప్పుడు ఎవరు చెప్తారు మనకు? ఆ సంతూర్ సోప్ ఉందా నీకు ఎట్లా తెలిసింది? అడ్వర్టైజ్ సార్, అర్థమైతే నేను మాట్లాడేది? సంతూర్ సోప్ ఉన్నది అని మీకు ఎట్లా తెలిసింది? అందరు మాట్లాడితే కరెక్టే అనుకుంటాను. అడ్వర్టైజ్మెంట్ ద్వారా తెలిసింది. అడ్వర్టైజ్మెంట్ లో రాకపోతే సంతూర్ సోప్ ఎట్లుంటుందో నీకు నాకు. అడ్వర్టైజ్మెంట్ లో ఎవరు చెప్తారు దాని గురించి?
మాట్లాడాలి. మహేష్ బాబు ఒక్కరినట్లు అనుకుంటున్నాను బాబు. సెలబ్రిటీస్ చెప్తారు, అవునా కదా? సెలబ్రిటీస్ డబ్బు తీసుకొని చెప్తారా, పుణ్యానికి చెప్తారా? డబ్బులు తీసుకుంటారు. ఎవరు అవి? ఎవరు ఆ డబ్బులు? మన పైసలు తీసుకున్న వాళ్ళు మనకేం చేయాలి? మంచిగా చెడు? ఇంకొకసారి, ఒకవేళ మంచి చేయడం కుదరకపోతే చెడైతే సెలబ్రిటీస్ ఎక్కడ దాకా పోయారంటే మ్యాగీ నూడిల్స్ అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నాడు ఒకసారి. మ్యాగీ తింటే చచ్చిపోతారని చెప్పారు ఒకప్పుడు. దీంట్లో సీసం కలిపారు, తింటే బ్యాన్ చేసారు. Yes are no? ఇప్పుడు బ్యాన్ అయిందా, తింటున్నారు? న్యూ మ్యాగీ. థమ్స్ అప్ లో కార్బోనేటెడ్ వాటర్ ఉంది, ఇది నేను తాగను, జనాలు తాగమని చెప్పనని చెప్పి 20 సంవత్సరాల కింద Thums Up brand ambassador Chiranjeevi, ఆయన ఇచ్చే అడ్వర్టైజ్మెంట్. దీంట్లో ఉన్నటువంటి కార్బోనేటెడ్ వాటర్ తోటి లేడీస్ కు పీసీఓడి వస్తుంది, రెగ్యులర్ గా పీరియడ్స్ రాకపోవడం, రకరకాల రోగాలకి దీని పాత్ర ఉంది దాంట్లో అని చెప్పి దాన్ని బంద్ చేసిండు చిరంజీవి. 20 సంవత్సరాల కింద సేమ్ ప్రొడక్ట్ పెప్సీ పవన్ కళ్యాణ్ కూడా అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం బంద్ చేసిండు. వీళ్ళిద్దరు ఆ ప్రొడక్ట్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చింది మీకు తెలుసు కదా. వాళ్ళిద్దరు బంద్ చేసిన కారణం ఏంటంటే, ఇది మేము తాగము, మా ఫ్యాన్స్ తాగమని అని చెప్పి వాళ్ళు బంద్ చేస్తే, ఇప్పుడు విజయ్ దేవరకొండ చేతిలో థమ్స్అప్ పెట్టిరు, సమంత చేతిలో పెప్సీ పెట్టిరు. దరిద్రం, దౌర్భాగ్యం అని తెలుసా సార్? ఇక్కడ ఒక్క పూట మనం తాగే ఛాయ్ కూడా తాగిన అడిగే మనం అమితాబ్ బచ్చన్ ఇంట్లో మ్యాగీ నూడిల్స్ గేట్ కాడ కుక్క కూడా తినదు. వాళ్ళ ఇంట్లో గేట్ కాడ కుక్క కూడా తిననటువంటి మ్యాగీ నూడిల్స్ మన ఇంట్లో బుడ్డ బుడ్డ పిల్లలకు బతిలాడి మరీ పెడతాం మనం, తిని బిడ్డ తినని. వాళ్ళ ఇంట్లో కుక్కని ఎందుకు తినబెట్టరు? చచ్చిపోతారు.